తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు. కాబట్టి ఆ రీతిగా ముగింపు మాట చెప్పండి. అధికారం దేనికి ఉందండి? యేసు ప్రభుకి తీర్పు తీర్చడానికి సర్వాధికారం మన ప్రభు చేతికి ఇవ్వబడింది. కనుక ఈనాడు వాక్యం మన అందరి జీవితాల్లో కూడా ఇట్లాంటి అధికారం కలిగిన యేసయ్యకి, మన సామెత గ్రంథంలో చెప్పినట్టుగా ఇన్ని అధికారాలు కలిగిన మన యేసయ్యకి మనం ఏం చేయాలి? మన ప్రవర్తన అంతట్లో కూడా చెప్పాలి. మన ప్రవర్తన అంతట్లో కూడా ప్రభు అధికారాన్ని ఒప్పుకోవాలి. ప్రభు అధికారాని కిందే మనం ఉండాలి. ఎవరి అధికారం? ప్రభు అధికారం కింద మనం ఉన్నప్పుడు సమస్త విషయాలు కూడా దేవుడు మనకు తోడే ఉంటాడు. ఇందాక చెప్పాను కదా, పౌలు గారు అన్నట్టుగా సర్వాధికారి అయిన దేవుడై ఉండి సమస్త విషయాల్లో కూడా స్తోత్రార్హుడై ఉన్నాడు ఆయన. జీవితకాలం అంతా ఏం చేయాలి మన ప్రభు అని? ఆ అధికారం కలిగిన దేవుడు అని నమ్మి ఇప్పుడు నేను చెప్పిన విషయాలని ఒప్పుకొని బ్రతుకాలం అంతా దేవుని స్తుతించడమే మన పని, ఆరాధించడమే మన పని. స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహింపరుస్తూ, గణపరుస్తూ అవి పని చేసుకుంటూ పోదాం. ఏ శక్తులు మన మీద పనిచేయవు. హల్లెలూయా. సదాకాలం మన ప్రభు మనకి ప్రార్థన చేసుకున్నాం.